హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు షాపింగ్ వెళ్తున్నాం. వీళ్ళకి స్కూల్ బ్యాగ్స్ తీసుకుందామని. ఆల్మోస్ట్ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. వన్ ఇంత లేట్గా వెళ్తున్నాం. స్కూల్ బ్యాగ్ ప్రెజెంట్ జిప్పులు వదిలిపోయి లాస్ట్ ఇయర్ బ్యాగ్స్ అనమాట. ఇంకా వీళ్ళకి మొన్న మేము సమ్మర్ హాలిడేస్లో అన్నీ తిరగడానికి టైం సరిపోయింది. షాపింగ్స్ అయితే ఏం లేవు.
ఫస్ట్ క్లాస్ వరకు, సెకండ్ వరకు ఉంచుకున్నాం.
ఇప్పుడే సెకండ్ క్లాస్కి వచ్చావురా నువ్వు? యూకేజీలో కొంటే. కనుక మేము ఇప్పుడైతే షాపింగ్ వెళ్తున్నాం.
టూ బ్యాగ్స్.
ఏం కొనడానికి? ఇప్పుడు వీళ్ళిద్దరు నన్ను ఏం ఆడించుకుంటారో చూడండి. అసలే వీళ్ళ నాన్నగారు కూడా లేరు. వీడు వీళ్ళ నాన్నగారు కూడా లేరు. వీళ్ళ షాపింగ్ తీసుకొని వెళ్ళి నేను పడే తిప్పల్ని మీతో పాటు షేర్ చేస్తున్నాం. చూడండి మా ఇద్దరు రాకాసు. Going to shopping. వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ అనమాట. ఏం కావాలి?
పోతి పోతి పోతి.
అలా చేత పట్టుకొని తినేయడమే. నీకు పానీపూరి వచ్చాడా?
మా స్కూల్కి రోజు ఒక తేనెటీగ వస్తుంది క్లాస్లో. కాదు, మా స్కూల్లో తేనె పట్టింది. అలాగా లోపలికి ఒక దగ్గర ఎంట్రన్స్ ఉంటుంది, ఇంకో దగ్గర ఒక తేనె పట్టింది. రౌండ్ గుండెది ఇలాగ ఉంది యూగా. కారం గుద్దిన నోట్లో పట్టట్లేదు. ఆగు.
ఏ పర్లేదు తీసుకోండి. ఏ చూడు, పర్లేదు తీసుకోండి. ఆ అన్నకి డబ్బులు ఇచ్చే. చాక్లెట్ అయినా ఏదైనా షేరింగ్ is the caring. నాలేదు ఏం లేదు. Sharing is the caring.
ఇవ్వకపోతే నేను ఇవ్వ.
ఇద్దరు ఇవ్వకపోతే బ్యాగుల షాపింగ్ ఆన్సర్.
వావ్! నేను ఇలా సేఫ్ జోన్ తీసుకున్నా, మళ్ళీ ఇరపలేము అందుకే.
ఏం కొనాలి?
ఏంటి ఐస్ వద్దు, ఒకటి ఆడుకొని పెట్టేస్తాం.
ఏంటమ్మా?
ఇక్కడ ఆడుకొని పెట్టేస్తాం.
నేను తోలు తీసేస్తాం. అదేమైనా డ్యామేజ్ పెడితే బిల్ వేసేస్తారబ్బా.
ఇక్కడ కొనుక్కుందాం అనుకున్నా.
ఈ స్కూల్ టైప్ లేవు.
ఏడు అక్కడ ఇలా ఉంటాయి.
ఇది కాస్తుందా?
కాదు.
అయ్యో.
చూడటానికి చూడు మమ్మీ, ఎంత వెయిట్ వెయిట్ లేదు అసలు. నా బుక్స్కి ఇది కాదు, చలి కాస్తుంది.
నాది.
కాయిదా? Sixth class the fourth class bags ఉన్నాయండి, స్కూల్ బ్యాగ్స్. ఏవి?
కాస్తాయా అంటే కొంచెం సపోర్ట్ ఉంటాయా బుక్స్ పెడితే? మా అమ్మాయికి ఆయో సరిపోదు, సపోర్ట్ ఉండదు అంటుంది.
2 సంవత్సరాలు బట్టి మొన్న పిల్లల స్కూల్ ఓపెన్ అవ్వకముందు కుప్పల మంది వచ్చి పట్టుకెళ్ళిపోయారు. మళ్ళీ నిన్న వచ్చింది స్టాక్ అయిపోవడం ఏంటండి? అదే కంపెనీ అనుకోండి, గ్రేట్ కంపెనీ.
అమ్మ నాకు ఈ కలర్ కావాలి,
చూడు, ఇది తీసుకుందామా?
మమ్మీ నాకు ఇది కావాలి.
ఇది కలర్ గ్రే ఇదే బాగుంది.
అది వద్దుమా, ఇది బాగుంది.
మమ్మీ బాగుంది గట్టిగా.
గ్రే కలర్ అంత బాగా అప్పుడు బాగుంది.
ఏది బాగుంది?
ఇది క్యూట్ ఉంది.
బ్లూ ఒకటి గ్రే ఒకటి తీసుకుందాం ఇది ఇద్దరికి.
మా I like this one. మా బ్లాక్.
ఏంటి బ్లాక్ వద్దు, నో బ్యాగ్, tea bag
మమ్మీ బాక్స్ నాకు ఇది కావాలి.
మళ్ళీ ఆ బొమ్మలు బాగుంది.
అది వద్దుమా.
మమ్మీ
ఇద్దరు సేమ్ అయితే ఇదిగా అంతగా అదే బాగుంటుంది చూడు. ఆ రెండిట్లేదు.
మమ్మీ నాకు పెన్సిల్ బాక్స్
నాకు ఇది
ఏది అవి చూప, ఆ బ్యాగ్ చూపి నాన్న, ఏది చూపించండి ఎవరి బ్యాగ్?
చూడండి మమ్మీ, పెన్సిల్ బాక్స్.
అవి బాగానే ఉంటాయా? జిప్స్ ఓపెన్ చేసి కంప్లీట్గా ఒకసారి చెక్ చేసి.
మేడం ఇది గ్రేట్ కంపెనీ, మీకు ఏ డ్యామేజ్ అంటే ఉండవు. గట్టిగా పీకుంటారు, అది గుంజ ఉంటుంది.
అదే కదా, అందుకే ఒకసారి వాళ్ళు చెక్ చేసేసుకున్నారనుకో తర్వాత మనకు అడగడానికి కూడా క్లారిటీ ఉంటుంది.
పిల్లలు గట్టిగా గుంజడం వల్ల అలా పోతుంది తప్ప పోవడం అంటే పోదు. పిల్లలు ఏంటి అప్పుడు
Mummy box, pencil box.
అంటే
కంగారుకి ఈ లోపల లాగి లాగి లాగేస్తుంటుంది కదా, అదేటో లోపలికి లాగని సైడ్ కట్టు నీట్గా ఇలా పట్టుకుంటే జాగ్రత్తగా ఫిట్ చేయాలి.
ఓకేనా? డౌట్స్ క్లియర్?
పరా పర పర లాగేస్తే మరి అలాగే పోతుంది
సరిపోద్దా?
కాసేపు అలా తిరుగుదాం.
ఏదైనా.
డాడీ స్కర్ట్స్ చూద్దాం. రెండు ఓకే అంటే okay కదా రెండు?
Mummy pencil box,
సరే రెండు అక్కడికి ఇచ్చేది బట్ pencil boxes
pencil box please.
అలా మెట్లు దగ్గర పెట్టేసి ఇంకేమైనా తీసుకుంటే ఒకసారి కలిపి బిల్లు వేసుకుంటారు.
ఇవి తీసుకుందాం
ఏమైనా
సరేనా మమ్మీ?
మమ్మీ, ఇవి తీసుకుంటా మమ్మీ.
తీసుకుంటావా? ఆ మెట్లు దగ్గర పెట్టి
తీ. బ్యాగ్ తీసుకోవద్దని చెప్పారు కదా చిన్ను, బ్యాగ్ ఒకటే తీసుకోమని చెప్పారు, బాక్స్ వద్దని చెప్పారు.
ప్లీజ్ మా వన్ ఓన్లీ నాకు కావాలి,
సారీ అమ్మ వద్దమ్మా, నేను నమ్మను.
ఇది ఒక్కటే కావాలి. సెకండ్
నాకు ఇది కావాలి,
తీసుకో
అది పోతే నీ దగ్గర ఉండేది ఆల్మోస్ట్ స్టాండర్డ్ బాక్స్.
మమ్మీ, నాకు వద్దు, నేను వేరే చూసు.
నాకు ఇది కావాలి. ఏంటంటే అయితే వేరే చూడనా నేను కూడా
హే మనం ఫస్ట్ తీసింది రెండు కలర్స్ తీసాలి.
చూస్తా, మీకు అవసరమైతే ఏదన్నా ఎత్తుక్కోవచ్చా?
తీసుకుంటావా?
తీసుకున్నా. ముందు కూడా
అది రెండు
ఆల్మోస్ట్ లాస్ట్ టైం సేమ్ బాక్సే ఉన్నింది.
ఉందా?
తీసుకున్నా,
అది ఇంకా కొంచెం తిక్కుగానే ఉంటుందమ్మా ఇది.
నాది వేరే.
ఇది తీసుకుందాం మమ్మీ, ఇది తీసుకుందాం.
ఇది ఓపెన్ అవ్వట్లేదు.
సేమ్ అలాంటిది, ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంది. సేమ్
అది నీకు ఇది ఊడిపోతుంది నాన్న. ఒకసారి ఈ బాక్స్కి ఆ బాక్స్కి వేరే చెక్ చేయ కావాలంటే. అది నీకు క్యాప్ ఊడిపోయింది అనుకో వేస్ట్ అబ్బా.
ఇది
నాది రెండు ఊడిపోయి,
ఇది అనుకో నీకు లాస్ట్ టైం కూడా నీకు సైడ్ది మిస్ అయింది తప్ప ఇది నీకు సేఫ్టీగానే ఉండదు.
నాకు లాస్ట్ సైడ్ ఉన్నాయి కదా, రెండు ఊడిపోయి ఆఖరి.
అందుకే కదా.
ముందు కూడా ఇవే తీసుకున్నాను.
ఎరేజర్ స్కూల్లో పడిపోయిందని చెప్పి
ఇప్పుడు ఏం తీసుకుంటావు అయితే? అది తీసుకుంటావా?
అనేది స్కూల్లో పడి గట్టి పీకిందట, అందుకు ఊడింది. స్లో తీయలేదు, అందుకు బాగానే ఉంటుంది. పీకడం వల్ల మరి ఊడిపోద్ది, ఏదైనా ఊడుతుంది.
ఏమైంది పెట్టేస్తున్నావు?
ముందు కూడా అదే తీసుకుంటే
సరే ఇంకా తీయైతే ఏదో ఒకటి ఫాస్ట్గా. అదొద్దు
ఇది రావట్లే.
ఇది చూస్తావా? ఈ మోడల్లో
పెద్దడా, ఫాస్ట్గా ఏదో ఒకటి చూడు.
ఈ మోడల్ చూస్తావా?
అందులో ఫ్రోజన్ లేదా?
అన్నీ ఉంటాయి.
ఇందులో పింక్ కలర్ ఉందా?
పెట్టేసుకోవచ్చు.
దాంట్లో కూడా మళ్ళీ పింకేనా?
ఇదిగో
ఏ తుషి, my favourite colour దొరికేసింది.
మమ్మీ, బర్డ్ కూడా వచ్చింది.
నాన్న, ఇది బాగాలేదు నాన్న, ఇది స్టాండర్డ్ బాక్స్ కాదు.
చెల్లి కూడా అదే తీసుకుంది.
దాంది వేరే, నీది వేరుగా.
లేదు, అదే.
తూషి, ఇది వద్దు. ఇందాక నాకు చూపించారు, అందులో ఆ పింక్ ఉంది కదా, అది దాని కింద తీసి. రెండు సేమేనా? అది తీయండి. దానికి దీనికి థిక్నెస్ చేంజింగ్ ఉంది.
నాకు ఇదే కావాలి.
అది తీస్తే డాడీ వేసుకుంటారు, నాకు సంబంధం లేదు. ఫుల్గా వేసుకుంటారు బా.
129.
129కి ఓన్లీ 99.
ఈ సైడ్ చేసుకోవాలి.
అది తీసుకుంటావా?
అదే.
Yellow yellow.
అందుకే.
Yellow yellow. ఏ తుషి, నీ ఫేవరెట్ కలర్ కూడా ఉంది కదా.
ఏది, రెడ్డా?
నాకు ఇదే.
మరేం కావాలి? సరే, ఇంకా చూడు, అందులో పింక్ కలర్స్లో ఇంకా కలర్స్ ఉంటాయి చూడు.
పర్పుల్ తీసుకుంటా.
నాకు నచ్చిన కలర్ వచ్చింది.
ఏది?
ఇదిగో రెడ్.
ఓపెన్ కరో.
చూపియాలా? అబ్బా, రావట్లా.
అగో అమ్మకి.
గట్టిగా మళ్ళీ పీకి పడేసాను అన్నా కదా.
చెల్లిది. మమ్మీ, ఇందాక చెల్లి తీసుకుంది, నాకు కావాలి.
చెల్లిది కూడా అలాంటిది.
ఇది పర్పుల్ దానికి ఇచ్చే. ఇది బాగానే ఉంటుందా?
ఇవి బాగానే ఉంటాయి నా క్లాస్.
ఇది మరి పైది?
వచ్చేసి ఉంచేస్తాను.
ఇది ఓపెన్ కూడా.
ఇది ఓపెన్ అవుతుంది.
ఏదైనా పెట్టుకోవడానికి పెన్సిల్స్.
పెన్సిల్స్.
నొక్కు
ఇదిగో పైన.
అదే, ఇది ఈ పర్పులే నువ్వు తీసుకో. ఇందాక నువ్వు తీసుకునే పింకే తీసుకో అయితే. ఇంకా పర్పుల్ దాని దగ్గర తీసుకో నువ్వు. తుషి, నువ్వు ఇందాక పర్పుల్ అన్నావు కదా, ఇంకా పింకే తీసేసుకో. 99 కదా. ఒకసారి చెక్ చేసేసుకోండి కంప్లీట్గా ఓపెన్.
నేను స్కూల్లో ఏమైనా కావాలంటే అందులో రాసుకుంటా. ఫ్రీగా బోర్ కొడితే రాసుకుంటా. బోర్ కొడితే అందులో. ఇది నాకు స్కేల్ నచ్చింది, అందుకే తీసుకోవట్లే.
ఏం నచ్చలే?
స్కేల్, అందుకే.
అలా ఉన్నాయి కదా, అటువైపు వచ్చుతారు బాక్స్ పైన ఏంటో.
ఇదిరా, ఓకేనా? ఓపెన్ చేసి చూసావా?
ఈ పై నాకు
వస్తున్నారా అయితే? మీ బ్యాగ్ షాపింగ్ అయితే అయిపోయింది, బాక్స్ కూడా అయిపోయింది.
వెళ్ళిందా?
ఇప్పుడు బిల్ ఏం చేసి
నేను బ్యాగ్ వేసేసుకున్నా స్కూల్కి వెళ్ళడానికి.
బాగానే ఉన్నాయి కదా అవి.
రేపు ఈ రోజు నేను సర్దేసుకుంటాను. నా దగ్గర ఇంకా రెండు పెన్సిల్స్ ఉన్నాయి, ఇందులో పెట్టేస్తా. చూపిస్తా, మీకు చూపియాలా? నేను ఫ్రెండ్స్కి బాక్స్ ఎలాగ ఓపెన్ చేయాలి?
Water marble.
ఇది.
ఇప్పుడు ఏం అవసరం లేదమ్మా.
Water book.
నడు, వాళ్ళు ఏం జరుగుతుంది?
ఇక్కడ పెన్సిల్స్ పెట్టుకోవాలి.
ఏం పెట్టుకోవాలి?
పెన్సిల్.
ఏ, ఎక్కడ?
ఇక్కడ ఇది ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనకి బోర్ కొడితే రాసుకొని మళ్ళీ రబ్ చేసుకోవడానికి ఇది.
మా స్కూల్ కి ప్రాజెక్ట్ ఉంటాయి కదా, ఇలాంటి స్టాంప్ పెన్ రెండు వచ్చింది.
ఇదేమొచ్చింది మీద రాసుకొని ఇలా ఇలా రబ్ చేసుకోవడానికి. పెన్సిల్ ఒకటి, స్కేల్ ఒకటి.
సింబల్స్.
ఏవి?
చూడు ఎంత డిఫరెంట్ ఉన్నాయో.
ఎరేజర్ షార్ప్నర్.
ఇది చూడండి.
అట్లా ఉన్నాయి చూడండి. నాకు ఇది బాగా నచ్చింది.
బ్యూటీ సెట్.
కానీ అవి ఎక్కువ డేస్ ఉండవులే అమ్మ మీ దగ్గర, ఇరిగిపోవడాలు అవి జరుగుతాయి.
పోతాయి.
ఏవి? ఇది సిజర్.
ఇది బాగుంది కదా, నార్మల్
దీని బ్లేడ్స్. ఇది బ్లేడ్.
పైన చూడండి, అందులో వాటర్ వేస్తే అది పనిచేస్తుంది.
ఇది చాక్, దాని బ్లేడ్స్, ఇది సీజర్.
ఇంత ప్రశాంతంగా బ్యాగ్ షాపింగ్ అయిపోయింది కదా, బెటరే కదా. 599 పడింది.
బాగా నచ్చింది.
ఎందుకమ్మా?
ఇది
నువ్వు అంత స్మాల్ బేబీ కాదు కదా.
స్మాల్.
పట్టుకో బ్యాగ్.
పట్టుకున్నా.
ఐస్ క్రీమ్స్ కూడా పట్టుకున్నావా? ఇంటికి వెళ్ళాక ట్రై చేయి అప్పుడు.
పాప్సికల్ ఏం ఐస్ క్రీమ్ చేద్దాం?
చెప్పు.
ఇంట్లో ఏం ఫ్రూట్?
Popsicle చేద్దాం.
Mango popsicle.
Mango popsicle.
Mango ఇంకా
ఇంకా
వాటర్
వాటర్మెలన్ లేదు. Kit Kat, Kit Kat.
Mango.
Water melon రా.
మ్యాంగో ఒకటే చేద్దాం, బాగుంటుంది.
మ్యాంగో.
నేను అక్కడ అలాంటి స్కేల్ ఇందులో ఉంది కదా,
దాని పైన స్పంజ్ ఉంది కదా, స్పంజ్తో రబ్ చేసుకోవాలి.
దాంతో ఇక్కడ నేను ఇప్పుడు ఏదో ఒకటి రాస్తాను అనుకో, ఇలా ఇలా రబ్ చేసి మళ్ళీ బాక్స్లో పెట్టారు.
ఏ మీరే పెన్సిల్ ఎరేజర్ కోసం బాక్స్ తీసుకునిండ్రా?
అదే నేను స్కేల్ కోసం. నా దగ్గర రెండు స్కేళ్ళు, నేను రెండు తీసుకెళ్తా.
ఆహా, ఒక్కొక్కటి లోపల పెట్టేసి వన్ బై ఈచ్ వన్ వన్ తీసుకోండి.
అది ఉంచుతా, అది గ్లాస్ కదా అది.
పెద్ద కవర్స్ లేవంట, అందులో పెట్టేశారా?
Big not there, small only there. Big not there, small only have. Big not.
ఫాస్ట్గా కూడా అయిపోయిందా? ఆహా సారీ.
ఇది అది స్కూల్కి వెళ్తున్నాను.
ఇట్లా అనమాట అండి. ఈరోజు అయితే స్కూల్ బ్యాగ్స్ బాక్సెస్ అయితే రెండు కంప్లీట్ చేసేస్తాము.
నేను స్కూల్కి వెళ్తే పొద్దున కోసం వెయిట్ చేస్తాను.
ఎలాగో మండే నుంచి వెళ్ళాల్సిందే కదా.
తిరిగానే రాసుకుంటాను.
ఆగు, చెక్ చేసాను. నీది అవసరం వద్దమ్మా. బాక్సెస్ ఎందులో ఉన్నాయి? ఏ వాటర్ అందులోనే ఉంది. బుక్స్ బ్యాగ్స్ ఉన్నాయి, కవర్ ఉన్నాయి అందులో. ఏమైనా తీసుకుంటే ఇప్పుడు స్నాక్స్ బాక్సెస్ ఉన్నాయా?
అందులో మమ్మీ అక్క
షాప్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంకా అప్పటి నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయింది.
కావాలి.
Sorry, no, come here.
నాకు పడుతుంది.
ఒక్క బ్యాగ్ షాపింగ్ వస్తే పానీపూరి, ఆ చాటును, ice cream, Kit Kat.
Bag shopping తినండి, తినండి, తినండి. రెండు స్పూన్లు అయిపోవడం.
ఓకే, బండి స్టార్ట్ అయిపోదాం.
బాగుందా?